వరంగల్ కాలేజీ నారాయణరావు హెల్త్ యూనివర్సిటీ ఎదుట ప్రభుత్వ వైద్య సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. Kaloji Narayana Rao University College of Health Sciences PG medical కౌన్సిలింగ్లో అక్రమాలు జరిగాయని ఆరోపణలు వస్తున్నాయి. కన్వర్షన్ ప్రాసెస్లోనూ పారదర్శకత లోపించిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్రమాలపై చర్చించేందుకు వస్తే వీసీ పత్తా లేకుండా పోయారని ప్రభుత్వ వైద్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్రమ కౌన్సిలింగ్, కన్వర్షన్ కాకపోవడం వల్ల నష్టపోయిన వైద్యులకు న్యాయం చేయాలని వైద్య సంఘాల జేఏసీ డిమాండ్ చేసింది.
అక్రమాలు పాల్పడ్డ వీసీలు వెంటనే
వెంటనే అవినీతికి పాల్పడ్డ వీసీని వెంటనే, అక్రమార్కులకు సీట్లు ఇచ్చిన వీసీని వెంటనే,
అక్రమాలు పాల్పడ్డ వీసీలు వెంటనే,
వెంటనే అవినీతికి పాల్పడ్డ వీసీని వెంటనే, అక్రమార్కులకు సీట్లు ఇచ్చిన వీసీని వెంటనే,
అక్రమాలు పాల్పడ్డ వీసీలు వెంటనే.
వెంటనే అవినీతికి పాల్పడ్డ వీసీని వెంటనే, అక్రమార్కులకు సీట్లు ఇచ్చిన వీసీని వెంటనే.